అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta 7 రోడ్లో వెలిసి ఉన్న పెద్దమ్మ తల్లి అమ్మవారిని భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకున్నారు. ప్రతినిత్యం జరిగే పూజా కార్యక్రమాల్లో భాగంగా శుక్రవారం అమావాస్య కావడంతో పెద్దమ్మ తల్లి ఆలయానికి భక్తులు పోటెత్తారు. భక్తుల యొక్క కోరిక తీర్చే తల్లిగా ఇక్కడ పెద్దమ్మ తల్లి విరజల్లుతుందని ఆలయ చైర్మన్ వాలిన వీరబాబు అన్నారు. ప్రతి శుక్రవారం భారీ అన్నప్రసాద వితరణ జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కేతిన శ్రీనివాసు, మండిపూడి చంద్రశేఖర్, చల్లా శివరాం, పెద్దమ్మ తల్లి ఆలయం వాలంటీర్లు పాల్గొన్నారు.
మరి ప్రతి సంవత్సరం కూడా అమావాస్య అంటే ప్రతి నెలలో వచ్చే అమావాస్య నాడు ఒక ప్రత్యేకత. ఇక్కడ అమావాస్య కరెక్ట్గా శుక్రవారం రావడం అనేది ఇంకా ప్రత్యేకత. ఉదయం నుంచి కూడా అభిషేకాలు, మరి కుంకుమ పూజలు, అనంతరం మరి అన్నదాన కార్యక్రమం మనం ప్రతి శుక్రవారం కూడా చేయడం ఆనవాయితీ ఇక్కడ. అదే క్రమంలో ఈవేళ అమావాస్య రావడం, అమ్మవారి దర్శనానికి విశేషంగా భక్తులు వచ్చి మరి మొక్కులు, తర్వాత తులాభారం, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలిగితే తులాభారాలు ఇచ్చుకుంటామని చెప్పి మొక్కున్న వాళ్ళందరూ కూడా ఇవాళ మొక్కులు తీర్చుకోవడం జరిగింది.